Hi friends, నా పేరు ఆది. ప్రోమో చూసిన తర్వాత ఎన్ని వేల మంది ఎమోషనల్గా ఫీల్ అయ్యారు, ఎన్ని వేల మందికి adi Reddy నువ్వు నాకు సార్కి ఒక రిక్వెస్ట్ అని ఒక వీడియో చేసావు ఉడాల్. ఆ వీడియోలో ఉన్న ప్రతి point almost Nag sir cover చేశాడు రెండు ప్రోమోలను బట్టి చూస్తుంటే అని ఎంతమంది కనిపిస్తుందో ఈ వీడియో లైక్ చేయండి. ఆ వీడియో చూడకపోతే వెళ్ళి చూడండి, మీరు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. adi Reddy నువ్వు చెప్పినట్టుగా జరిగిందని ఎవరు చెప్పినా జరగచ్చు, కానీ ముందే మనం వీడియో చేయడం ఆ పాయింట్స్ నాకు సార్ నోట్లో నుంచి ఏంటంటే బాగా చాలా హ్యాపీగా ఉంది. కానీ shekar Basha గారిని చూస్తుంటే ఒకవైపు బాధ, ఒకవైపు ఆనందం, దీన్ని రెండు కలిపి చూస్తుంటే ప్రోమో గురించి మాట్లాడే ముందు ఒక మాట, దీన్ని రెండు కలిపి చూస్తుంటే ఏదైనా ఓవర్ ట్విస్ట్ ఏమైనా ఉండబోతుందా కమింగ్ డేస్లో అని కూడా అనిపిస్తుంది. యాక్చువల్గా shekar Basha గారిది సెప్టెంబర్ ఫోర్టీన్త్ వాళ్ళ వైఫ్ డెలివరీ, అది ఆల్రెడీ చాలామంది హౌస్లో మాట్లాడుకున్నారు. కానీ ఆయన నోట్లో నుంచి ఎప్పుడు కూడా సెంటిమెంట్గా, ఎమోషనల్గా, సింపతి యాంగిల్లో కానీ ఇసుమంత కూడా ట్రై చేయకపోవడం అనేది ఒక గొప్ప కంటెస్టెంట్ యొక్క లక్షణం అని అనిపించింది. Too good character from Shekar Basha, there is no doubt. అలాంటి సిచ్యువేషన్స్లో కూడా నిన్న టాస్క్ ఇచ్చినా కూడా ఒక్క సెకండ్ కూడా మా వైఫ్కి రేపు డెలివరీ అని, కానీ అది ఎండ్ శుక్రవారం ఎండ్ రోజు, గురువారం రోజు ఇంకొక రోజే ఓటింగ్ ఉంది అన్న రోజు కూడా ఓట్ల కోసం కూడా సింపతి యాంగిల్ యూజ్ చేయనటువంటి మంచి కంటెస్టెంట్ shekar Basha. అలాంటి shekar Basha ఎలిమినేట్ అయ్యాడు అనేది భయంకరమైన బజ్జు, అదే జరుగుద్ది అని నేను రెండు రోజులు నిన్నే చెప్పాను వీడియోలో. shekar Basha లీస్ట్ ఓటింగ్లో ఉన్నాడు, ఎవరైనా ఇష్టం ఉంటే ఓట్లు వేసుకోండి, ఎందుకంటే ఆయనకి ఫుటేజ్ లేదు ఈ వీక్ అని చెప్పాను. అదే జరిగింది. ఇది రెండు రకాలుగా తీసుకోవచ్చు. ఒకటి, ఈ సోదంతా ఎందుకు, శేఖర్ బాషాకి బంగారం లాంటి కొడుకు పుట్టాడని బిగ్ బాస్ చెప్పారు కదా నాగార్జున సారు, వెళ్ళి శుభ్రంగా కొడుకు పుట్టిన రోజే ఉదయం పుడితే సాయంత్రానికి తండ్రి ఎదురుగా నిలబడితే ఆయనకి ఆనందం, ఇంతకంటే గొప్ప గిఫ్ట్ ఏముంటుంది. వాళ్ళ భార్య కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. బిగ్ బాస్కి వెళ్ళాలనుకున్నారు, వెళ్ళారు, వెరీ గుడ్ పాజిటివ్ నేమ్తో బయటకు వచ్చారు. వాళ్ళ బాబుని ఈ రోజు పుట్టిన బాబుని ఈ రోజే చూసుకోగలడు, డైరెక్ట్గా వెళ్ళి తాకగలడు, ముద్దు పెట్టగలడు. ఆయనకి అంతకంటే ఆనందం ఏం కావాలా? ఒకటి బాధ, బిగ్ బాస్ నుంచి ఇంత ఎర్లీగా ఎలిమినేట్ అయ్యాననే బాధని వెంటనే కొడుకుని చూడగలుగుతున్నానే అనే ఆనందం న్యూట్రల్ చేసేస్తుంది. న్యూట్రల్ ఏం కాదు, ఆనందమే ఎక్కువ ఉంటుంది. తండ్రిగా నాకు తెలుసు ఆనందమే ఎక్కువ ఉంటుంది, కానీ ఏదో ఒకలో బిగ్ బాస్ అని అనుకుంటారు. కానీ దీంట్లో ఏమి ట్విస్ట్ అనిపిస్తుందంటే, కొడుకుని చూడడానికి ఏమన్నా బయటికి పంపించి కొడుకుని చూపించిన తర్వాత ఒక టూ డేస్ తర్వాత వన్ డే తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా కాకుండా రీ ఎంట్రీ ద్వారా ఆయన వస్తారేమో, shekar Basha రీ ఎంట్రీ ద్వారా బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టే ఛాన్సెస్ ఉంది అని నాకు అనిపిస్తుంది. కొడుకుని చూసి మళ్ళీ రీ ఎంట్రీ వస్తారేమో, వస్తే బాగుంటుంది, రీ ఎంట్రీ ఇస్తే బాగుంటుంది ఆయన ఎలిమినేట్ అయ్యి ఉండుంటే అని ఎంతమందికి అనిపిస్తూ అంతమంది ఈ వీడియోకి లైక్ చేస్తే అంతమంది శేఖర్ బాషాని కావాలి అనుకుంటున్నారనేది చూసే వాళ్ళకి అర్థమవుద్ది. ఒకసారి లైక్ చేసి మీకు ఏమనిపిస్తుంది చెప్పండి. ప్రోమోలో సోనియాకి మామూలుగా పేర్లేదయ్యా, మామూలు అరాచకం కాదు. నాగార్జున సారు హోస్టింగ్ అంటే ఇది, ఇలా చేయాలి అన్నట్టుగా చూపించారు.
నాకు ఇది పెట్టినప్పుడల్లా దగ్గు వస్తుంది ఎందుకు కదా, ఎక్కువ మాట్లాడేస్తున్నా. హోస్టింగ్ అంటే ఇది కదా సార్, సూపర్, మామూలు క్వశ్చన్స్ కాదు. జనాలలో ఏవైతే ఉన్నాయో అవి రక్కి రక్కి గిల్లి గిల్లి అడిగి అల్లాడిస్తున్నారు నాగార్జున సార్ మాత్రం. మామూలు ప్రోమో కాదు, లైవ్లో వచ్చిన వాటిని కూడా అడిగారు, ఎపిసోడ్లోనే కాదు. ఆ ప్రోమో చూస్తూ మాట్లాడదాం, సోనియా గురించి, సోనియా గేమ్ గురించి, నెక్స్ట్ జరగబోయే గేమ్ గురించి కూడా క్లియర్గా మాట్లాడదాం. ఈ వీడియో మొత్తం చూడండి, చాలా అలా అరాచకమైన పాయింట్స్ చెప్తాను. ప్రోమో చూస్తూ మాట్లాడదాం. భలే చెప్పారు నాగార్జున సార్ చెప్పే విధంగా. Shekhar here is the news for you. ఆ ప్రోమోకి గూస్ బంప్స్ అంతే. అసలు వెంటనే అతని ఫేస్ కూడా మారిపోయింది, తెలుసు కదా. September your wife delivered a healthy baby boy అనగానే హౌస్ మేట్స్ అందరూ బీభత్సమైన ఆనందం. అతనికి కూడా ఎంత ఆనందం ఉంటుంది, ఇంత నేషనల్ టీవీలో కొడుకు పుట్టాడు అనే న్యూస్ కోసం వెయిట్ చేస్తున్న వ్యక్తికి కొడుకు పుట్టాడని చెబితే ఎంత ఆనందం ఉంటుంది. ఆల్రెడీ కూతురుంది, ఇంకొక కొడుకు పుట్టాడు, హ్యాపీ పేరు, చాలా హ్యాపీ. నేను చెప్పినట్టుగానే అది జరిగితే ఇంకా హ్యాపీ అనేసి నేను ఫీల్ అవుతున్నాను. ఇప్పుడు నైనిక వచ్చింది, ఆ నైనికాని చీఫ్గా తీసేశారు. తీసేయడం అనేది వెరీ గుడ్ థింగ్, ఎందుకంటే నబీల్ అంత కష్టపడి సూపర్ ఆడుతున్న నబీల్కి ఎవడూ సపోర్ట్ చేయనప్పుడు నాకు అట్లీస్ట్ నైనిక సపోర్ట్ చేయాలి. ఎంతసేపటికి నిఖిల్కి హ్యాండ్ బ్యాండ్లు పెట్టడం, నిఖిల్ గెలిస్తే హ్యాపీగా ఫీల్ అవ్వడం, యష్మి మీద కోపం అంతా నిఖిల్ మీద చూపిస్తున్నారు ఆన ఒక ఇష్టంగా, అది నబీల్కి ఎఫెక్ట్ పడుతుంది. నబీల్ ఆల్రెడీ ఏమీ తెలియని పర్సన్ వచ్చాడు ఒక యూట్యూబర్గా, అలాంటి పర్సన్ సెలబ్రిటీస్తో ఆడుతున్నప్పుడు ఎవడు సపోర్ట్ చేయకపోతే డౌనే అయిపోతాడు ఎంతలా ఆడినా కూడా. అలాంటి పర్సన్కి అసలు సపోర్ట్ చేయాలి. నేను నా క్వశ్చన్లో కూడా అదే చెప్పా, నిన్న నా వీడియో నాగార్జున సార్కి రిక్వెస్ట్ ఇవి అడగాలి అని చెప్పిన వీడియోలో ఇదే చెప్పా, నబీల్కి సపోర్ట్ చేయట్లేదని చీఫ్ నైన్ కానీ సీరియస్గా మాట్లాడాలి అని మాట్లాడారు. ఈవిడ గ్రీను రెడ్ పెట్టేటప్పుడు సీతాని గ్రీన్లో పెట్టారు, సూపర్ కిరాక్ సీత నా ఆడపులి అని చెప్పగానే రే సోనియా అంటే ఆడపులి, ఇద్దరు ఆడపులు ఉంటారా, ఏ అంత సీన్లే, ఆడపులు అంటే సోనియానే నిన్నటిదాకా. ఈరోజు పాపం ఆడపులి అనే డైలాగ్ ఇంకోసారి ఎత్తకుండా Nagarjuna sir keep quiet, no ఆడపులి అని గట్టిగా ఇండైరెక్ట్గా చెప్పినట్టు అనిపించింది. కానీ దీంట్లో కూడా ఒక ట్విస్ట్ ఉంది, అంత చెప్పాల్సినంత గట్టిగా చెప్పలేదు సోనియాకి, ఎందుకు అనేది కూడా చెప్తా చెప్తా ఉడాల ఐడియాలు చాలా వస్తాయి. ఏం జరిగింది, సీత బ్రిలియంట్, బ్రిలియంట్ సీత. ఇలాంటి కంటెస్టెంట్స్కి, ఫైర్ ఉండే కంటెస్టెంట్స్కి కొంచెం నాగార్జున సార్ నుంచి ఊపు వచ్చిందంటే రెచ్చిపోతారు. అది ఒక్కోసారి నెగిటివ్ కూడా అవ్వచ్చు, అంత రెచ్చిపోకుండా ఉంటే బాగుంటుంది. సీత సూపర్ ఆడుతుంది, సో అది కంటిన్యూ చేస్తే బెటర్ అంటే నాగార్జున సార్ చెప్పి నిన్న మిస్ అయిన బొమ్మ ఏదైతే ఉందో ఆ బొమ్మ కూడా పంపించారు సీతకి గిఫ్ట్గా. Full happy Sita. తర్వాత సీత పక్కన కిరాకిస్తారంటే ఇస్తాను, బొమ్మ కూడా ఇచ్చాను, అన్నీ ఇస్తున్నాను తీసుకునేసి హ్యాపీగా ఫీల్ అయ్యాడు. తర్వాత హైలైట్ ఏంటంటే ఇక్కడ స్టార్ట్ అయిందయ్యా, ఒక్క సెకండ్, ఎవరు నబీల్కి గ్రీన్ ఇచ్చింది ఎవరు? నైనిక. నబీల్కున్న అస్సలు ప్రాబ్లం ఏంటో తెలుసా నైనిక? క్లాన్ చీఫ్ కూడా ఆవిడ అతనికి సపోర్ట్ చేయకుండా బయట వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది. నేను ఏందా చెప్పిన పాయింటే, అలా సపోర్ట్ చేయడం కరెక్టేనా? నువ్వు నిఖిల్కి సపోర్ట్ చేయడం కరెక్ట్ కాదు, ఆవిడ యాక్సెప్ట్ చేయాల్సిందే, దాంట్లో ఇంక మళ్ళీ ఏం మాట్లాడదేం లేదు. నబీల్ కూడా ఒప్పుకున్నాడు అంతే కదా అని. నీ క్లాన్ మెంబర్సే కదా, వేరే క్లాన్ మెంబర్స్ని ఎలా సెలవు సపోర్ట్ చేస్తావు? దానికి ఇంకా ఏం చెప్పలేకపోయింది. ఇంకా తర్వాత ఆదిత్యని రెడ్లో పెట్టింది. ఆదిత్య వీళ్ళిద్దరి మధ్య కాన్వర్సేషన్ జరుగుతుంది కదా, రెడ్లో ఎలా సార్ నాకు ఛాన్స్ ఇవ్వలేదు సార్, ఏంటి సార్ ఆ అమ్మాయి నాకు మాట్లాడనివ్వట్లేదు సార్, నేను మా నోరు ఎత్తినా కూడా ఆ అమ్మాయి shekar Basha shekar Basha అని ఏదో ఒకటి shekar Basha రావాల్సింది మధ్యలో, సార్ అది నైనిక మిస్టేక్ చేస్తుంది సార్ అనేసి అని ఉంటాడు. ఇలా చేసింది సార్ సపోర్ట్ చేయట్లేదు, నేను మాట్లాడుతుంటే ఆగండి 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 అంటుందని. నేను ఇందాక నిన్న వీడియోలో కూడా చెప్పా, నేనేం గొప్పగా చెప్పట్లా, హ్యాపీగా అనిపిస్తుంది. ఏం చెప్పా? ఆదిత్య ఆదిత్య నీకేదైనా మిస్టేక్ అనిపిస్తే ఎంత ఏజ్ ఉంది కదా నైనిక నైనిక ఏంది పొజిషన్ అని నువ్వు వెళ్ళి అడగాలి, అందరికీ చెప్పడం కాదు అనేసి అడుగుతారు అనుకున్నా. అదే అడిగారయ్యా, సూపర్ సార్ సూపర్. అడగగానే సార్ ఏజ్లో చిన్నవాళ్ళు, ఆ చిన్నవాళ్ళు అంటేనే అడగాలి అనేది నాగార్జున సార్ విషయం. యాభై ఏళ్ళు ఆడు ఇరవై ఏళ్ళు అదే చెప్పాడు, ముప్పై ఏళ్ళు పెద్దోని ఏం అడగతావని శేఖర్ భాషతో కూడా చెప్తాడు. పెద్దవాడు అయితేనే అడగాలి ఆదిత్య. నెక్స్ట్ వచ్చింది enter the new dragon Sonia గారు. సోనియా గారు రావడమే సోనియా గారికి విషయం పీక్స్లో అర్థమై ఉంటుంది. ఆల్రెడీ అందరినీ వేస్తున్నారు నాగార్జున సార్ గట్టిగా, ఏమో ఏదో ఒక మూడిందిరా నాకు ఆల్రెడీ అనేసి అనుకోని ఉంటారు ఆల్రెడీ. ఈవిడ యష్మి కూడా సరిపోయింది పాపము, డైరెక్ట్గా వెళ్ళి ప్రేరణని రెడ్లో పెట్టింది, యష్మిని కూడా రెడ్లో పెట్టింది. పెట్టడంలో రైట్ ఉంది, కానీ మనం చూస్తున్నాం ఆవిడ రెడ్ పర్ఫార్మెన్స్ అని తెలుసు. ఆవిడకి ఎట్ట అర్థమైందా అంటే ఆవిడకున్న ఒకే ఒక ఎగ్జాంపుల్, స్విమ్మింగ్ పూల్లో దూకమంటే వెళ్ళి కింద పడ్డారు. సో ఒక్క వచ్చిన టాస్క్ ఆడలేదని. యష్మి మాత్రం యష్మి యష్మిని మాత్రం గ్రీన్లో పెట్టుకుంటే నాకు మామూలుగా రావు మాటలు చెప్తున్నా ఇంకా ఈరోజు నైట్ రివ్యూలో. దయచేసి ఆవిడ పర్ఫార్మెన్స్, ఆవిడ న్యూట్రల్, ఆవిడ ట్రాన్స్పరెన్సీ, ఆవిడ హానెస్టీ ఎలాగైతే టాస్కుల్లో మోసం చేసిందో అది లేకుండా మంచి ట్రాన్స్పరెన్సీ చూపించి ఆవిడ రెడ్లో పెట్టుకుంటే ఆవిడ నిజాయితీ కొంచెం ఒక వన్ పర్సెంట్ నిలబడినట్టే. లేకుంటే ఆవిడ ఇంకా సోనియాకి ఆ టాస్క్లో ఓడిపోయిందని ఇచ్చావు, ఈవిడ ఏ టాస్క్ గెలిపించలేదు, ఏ టాస్క్లో మాట్లాడింది లేదు. కాబట్టి సోనియాతో పాటు యష్మి కూడా రెడ్లోనే ఉండాలి. యష్మిని రెడ్లో ఇస్తే ఆవిడ షాక్ అయింది, ఏంటిది రెడ్లో ఆడపులికి అని. ఆడపులికి రెడ్ ఏంటి, what is this? ఆడపులి ఎక్కడ ఉంటుంది, పులి ఎక్కడ ఉంటుంది? గ్రీన్లో ఉంటుంది, ఫారెస్ట్లో ఉంటుంది. ఫారెస్ట్ ఎలా ఉంటుంది? గ్రీన్ కలర్లో ఉంటుంది. నాకు ఇవ్వాల్సింది గ్రీన్, నువ్వు ఇచ్చింది రెడ్. నో, ఆడియన్స్ యాక్సెప్ట్ చేయాలనుకుంటుంది, ఆడియన్స్ డబల్ రెడ్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇప్పుడు ఆవిడ పర్ఫార్మెన్స్ లేదు, ఆవిడ పర్ఫార్మెన్స్ నేనైతే చూడలేదు అన్నట్టు చెప్పింది. చూడలేదా తెలియదంటే సోనియా నాకైతే నేను కరెక్ట్గా ఉన్నాను అనిపిస్తుంది సార్, ఇప్పుడు నైంటీ మార్క్స్ వస్తాయన్న స్టూడెంట్కి ఫార్టీ వస్తాయని అనిపించిందేమో యష్మికి. ఇక్కడ నాగార్జున సార్ ఆయన ఒపీనియన్ చెప్పాల, ఎందుకు జనాల్లో ఇలా ఉందని తెలిస్తే సోనియా డౌన్ అయ్యే అవకాశం ఉంది, డౌన్ అయితే షోకి మంచిది కాదనేసి అనుకొని నైస్గా సోనియా ఒపీనియన్, ఇది యష్మి ఒపీనియన్ మా ఒపీనియన్ కాదు అన్నట్టుగా క్లియర్గా చేస్తుంటారు. లేకపోతే ఏమవుద్దంటే నీకు అసలు ఏంటి నువ్వు ఆడడం ఏంటి, నీ ఆడతారంటే డౌన్ అయిపోయిందని ఆవిడ వాయిస్ రైజ్ చేయడానికి ఇష్టపడరు. దాంతోపాటుగా మీరు గమనించాల్సిన ఇంకొక విషయం ఏంటంటే shekar Basha ఎలిమినేట్ అవుతున్నాడు అని చెప్తున్నారు కాబట్టి shekar Basha ఎలిమినేట్ అయితే శేఖర్ బాషాని విన్నర్ అన్నట్టుగా సూపర్ తోపు అన్నట్టుగా పృథ్వీరాజు లాంటి వాళ్ళు అంటున్నప్పుడు శేఖర్ బాషాని గత టూ డేస్ నుంచి టార్గెట్ చేసినట్టుగా ఆయన ఆయన తప్పులు ఎత్తి చూపిస్తుంది కాబట్టి చూసారా మన క్లాన్లో ఉండి వాళ్ళకి సపోర్ట్ చేసి బెనిఫిట్ ఆఫ్ డౌట్ అని విష్ణుప్రియ అని అంటే విష్ణుప్రియ ఫ్యాన్స్ కూడా శేఖర్ బాషాకి వేయలేదేమో, కాబట్టి విష్ణుప్రియ నెగిటివ్లో ఉండి ఉంటుంది, శేఖర్ బాషా వెళ్ళిపోయాడు అంటే నా పవరే అనుకుని ఆవిడ రెచ్చిపోయే అవకాశం ఉంది. దానికోసం ఈవిని పెద్దగా ఏమనకుండా ఆవిడ ఒపీనియన్ అన్నట్టుగా చెప్పారేమో ముందు ముందు ఆట రంజుగా ఉండడానికి నాకు అనిపించింది. దానికి ఒప్పుకున్నది డిసప్పాయింట్ అవుతామంటే సరే సరే ఇట్ట అనేది. తర్వాత సార్ ఇంకెక్కడ స్కోప్ ఉందో అర్థమయ్యేలాగా చెప్తే డెఫినెట్గా చేస్తాను. స్కోప్ తెచ్చుకోవాలమ్మా, ఎందుకంటే నాగార్జున సార్ ఇక్కడ చెప్పింది ఏం తెలుసా, స్కోప్ ఉండదు, స్కోప్ తయారు చేసుకుని తెచ్చుకోవాలి. మిగతా వాటిలో దూరు స్కోప్ తెచ్చుకొని మాట్లాడుతున్నాం కదా, ఆటలో కూడా తెచ్చుకోవాలి అనేది ఆయన ఇంటెన్షన్, పాపం అర్థమై ఉంటుందిలే. తర్వాత విష్ణుప్రియాది సోనియా ఏదైతే అన్నదో ఆ మాటలేసింది, నీకు ఫ్యామిలీ లేకపోవచ్చు మాకుంది, మాకు పట్టించుకునే వాళ్ళు ఉన్నారు అనేసి అన్ని చూసారా అది చూపించారు. దాంతోపాటుగా ఆవిడ డ్రెస్సులు లేకుండా తిరిగింది, బ్లౌజులు అవి ఇవని ఆ మాట్లాడింది కూడా వేసినట్టు బాగుంటుంది, నిఖిల్తో వాళ్ళతో మాట్లాడింది అవి కూడా వేసినట్టే ఆడియన్స్ సాటిస్ఫై అవుతారు. ఏంటి ఆ మాటలు, ఫ్యామిలీ లేదు పట్టించుకునే వాళ్ళు లేరా, అలా మాట్లాడడం కరెక్ట్ అని నీ ఉద్దేశమా? రైట్ అనగానే ఇలా ఇలా అంటే నాగార్జున సార్ ఆ గన్నుతో రియల్ గన్ను తెప్పించి కాల్ చేస్తాడు, ఇప్పుడు భయపడి ఉంటుంది ఆవిడ, ఎందుకంటే ఆయన అంత సీరియస్గా ఉన్నాడు. సార్ సార్ నేను అసలు ఆ పాయింట్ అది ఎత్తాలనుకోలేదు సార్, కీప్ క్వైట్. దాంట్లో వంద బూతులు ఎత్తుకోవచ్చు నాగార్జున సార్ ఆ కీప్ క్వైట్లోనే. ఆవిడ ఎందుకు ఎత్తాలనుకోలేదంటే ఆవిడ నామినేట్ చేస్తే పెద్దగా రాదు, పాపం అన్ని మాటలు అన్న తర్వాత విష్ణుని నామినేట్ చేయలేదు చూడరా, అదిరా గేమర్ అంటే అదిరా సూపర్ రా ఆవిడ అని అనుకోవాలి కదా ఎలివేషన్, అందుకని నామినేట్ చేయలేదు, ఎత్తలేదు. ఈవిడ ఎత్తుద్దని తెలుసు, ఈవిడ ఎత్తినప్పుడు మాట్లాడితే మన చెల్లుద్ది, అది ప్లాను, ప్లాన్ ప్రకారం చేసింది. తర్వాత కీప్ క్వైట్, మాట అదుపులో పెట్టుకోవడం చాలా అవసరం, ఓకేనా? హైలైట్ అంతే. మీ ఇద్దరిని చీఫ్గా ఇసిరేస్తున్నాను, డిజాల్వ్ చేస్తున్నాను అని చెప్పి నైనికాని యష్మిని తీసి అవతల పడేశారు, which is very good decision. Next level ఉండబోతుంది రేపటి నుంచి చూడాలా. వైల్డ్ కార్డ్స్ వస్తారు, వైల్డ్ కార్డ్స్ కూడా పర్ఫార్మెన్స్ చేసి ఇక నుంచి సోనియా గారు వాళ్ళు ఇల్లు యష్మి గారు ఇవన్నీ పర్ఫార్మెన్స్లు అన్నీ మారిపోతాయి, ఈక్వేషన్స్ అన్నీ మారిపోతాయి. భాషా గారు వెళ్ళిపోయిన తర్వాత చాలా బాగా ఉండబోతుందని నాకు అనిపిస్తుంది. ఎలా వద్దో ఏంటో తెలియదు కానీ మీకేమనిపిస్తుందో జెన్యూన్ కామెంట్ చేయండి. నిజంగా నా అనాలిసిస్ కానీ నా మాట తీరు కానీ ఏ టైంలో ఆగరా తిట్టి పోతా ఉండవు, నాకు టెన్షన్ అయిపోయింది ఆపేస్తామని. కవిత సో మీకు ఏ సెకండ్లో అయినా భలే మాట్లాడేవరా మాకు అనిపించింది చెప్తున్నావు అన్నప్పుడు సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కూడా చేస్తుండండి, కామెంట్ కూడా పెట్టండి. అరే వడాలు అల్లాడిచ్చావరా, తుస్సురా వడాలు, నువ్వు వేస్ట్ వడాలు, ఏదైనా పెడతా ఉండండి please. Thank you so much, love you all, bye.